కుర్చీ వద్దంటే నేను ట్రైపాడ్ ట్రైపాడ్ నాకు
కొంచెం అన్నా ప్రసాద్ అన్న టెన్షన్.
మదన కొంచెం చేతలా
ఎరగమని చెప్పిన ప్రదీప్ అన్న చెప్పి.
నా లైవ్లో ఉండే
రికార్డింగ్ వచ్చి
ఒక నిమిషం వెనక్కి వచ్చేసి మేము వెళ్ళిపోతాం రికార్డ్ చేసి.
లైట్ పెట్టు మళ్ళీ ఫోటో వస్తుంది, అంత లైట్ పెట్టు.
అన్నా లైట్ పెట్టకపోతే లైటింగ్ లేదండి.
నువ్వు స్టాండ్ మీద పెట్టి తీసుకో మరి పైకి.
పెట్టేస్తా, పెట్టేస్తా, చేతికి కాదు.
మా ఫోటో మళ్ళీ మిస్ అవుతుంది.
ఒక నిమిషం ఉండు మామ, స్టార్ట్ అయినా మనం రా, రా, రా. మూల మంచి సార్, మీరు కూర్చోండి సార్. సార్ సిఐ గారు కూర్చోండి సార్.
నా లేదు లేదు, స్టాండ్ చేస్తున్నారు. ఓకే, లేదు లేదు, ఇప్పుడు మారింది లేదు.
అల్తాఫ్
లేదు లేదు, ఇప్పుడు మారింది.
చేంజ్ చేస్తాను సార్, ఒక్క నిమిషం సార్.
యో
అల్తాబాయ్ అల్తాబాయ్
సార్ సార్ ఒక సెకండ్ సార్, సార్ చూడండి సార్.
తుంచుకో.
అయ్యా నాయనా, నేను కొంచెం వెనక జరుపు, వెనక జరుపు.
ఆ? ఆ. నా ఇప్పుడన్నా
చిన్న.
కదా.
Okay sir Surendra,
One minute.
ఓకేనా? ఓకే సార్, ఓకేనా?
ఓకేనా?
Okay okay sir.
Okay బాబు. ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖు నెల్లూరు రూరల్ మండలంలోని కల్లూరుపల్లిలో గ్రామంలో జరిగిన హత్య గురించి మా రూరల్ పోలీస్ స్టేషన్లో కేసుగా హత్య కేసుగా నమోదు కాబడింది. దానికి సంబంధించి మా ఎస్పీ గారు ఆదేశాల మేరకు అడిషనల్ ఎస్పీ సౌజన్య గారి ఆధ్వర్యంలో రూరల్ డీఎస్పీగా నేను, అలానే మా టీమ్స్ వేణు, అలానే కోవూరు సిఈ గారు, అలానే వెంకటాచలం సిఈ గారు, అలానే నెల్లూరు ఫైవ్ టౌన్ ఇన్స్పెక్టర్ శ్రీనివాస్ గారు, అలానే టూ టౌన్ ఇన్స్పెక్టర్ వేణు వేణు వేణుగోపాల్ రెడ్డి వీళ్ళ ఆధ్వర్యంలో ప్రత్యేక బృందాలుగా ఏర్పడి ఈ కేసు అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకుని ఈ దారుణ హత్యని ఇమీడియట్గా ట్రేస్ చేయాలని చెప్పి చెప్పి ఎస్పీ గారు ఆదేశించడం జరిగింది. ఈ బృందాలన్నీ ఇన్పుట్ తీసుకున్న తర్వాత ఈరోజు మెటీరియలైజ్ అయింది. దానికి సంబంధించి మా Venu inspector, Nellore rural inspector Venu ఈరోజు ఏడుగురు ముద్దాయిల్ని, ఈ హత్యలో పాల్గొన్న ఏడుగురు ముద్దాయిల్ని అదుపులో తీసుకున్నారు ఇక్కడ ఆమంచర్ల దగ్గర ఈరోజు మధ్యాహ్నం వన్ ఫార్టీ ఫైవ్కి. తర్వాత వారి కన్ఫెషన్ బేస్ చేసుకుని వారి దగ్గర ఉన్న ఆ మారణాయుధాలు, ఆ రోజు హత్యకు సంబంధించి వాడిన ఏడు మారణాయుధాలని నేరస్థలంలో రెండు, అలానే వారి పొజిషన్లో ఉన్న ఐదు స్వాధీనపరుచుకున్నారు. ఈ హత్యకి ప్రధాన కారణం చనిపోయిన పెంచలయ్య ఆర్డిటి కాలనీలో నివాసి. గతంలో బోడిగాడి తోటలో ఉన్న కొంతమందిని ఆర్డిటి కాలనీకి షిఫ్ట్ చేయడం జరిగేది గవర్నమెంట్. వాళ్ళకి కాలనీలో ఇళ్ళ ఇల్లు ఇచ్చి ఏర్పాటు చేయడం జరిగింది. దానిలో భాగంగా కొంతమంది ఆ బోడిగాడి తోటలో నేర ప్రవృత్తి కలిగిన వ్యక్తులు కూడా అక్కడికి రా మైగ్రేట్ అవ్వడం జరిగింది. దానివల్ల అక్కడ ఉన్న ఎన్విరాన్మెంటు నేరపూరితం అవుతుందనే ఉద్దేశంతో ఆర్డిటి కాలనీలో ఉన్న వ్యక్తులు కొంతమంది ఇక్కడ అసాంఘిక కార్యక్రమాలు జరగకూడదు, అలానే డ్రగ్స్ కావచ్చు, అలానే లిక్కర్ కావచ్చు, అలానే ఇంకా అదర్ దొంగతనాలు కావచ్చు, వీటిని అన్నింటినీ అరికట్టాలంటే యూత్ కావచ్చు, పెద్ద ఎవరైనా సరే క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వ్యక్తులు అక్కడ ఉండకూడదు. అలానే అలాంటి ప్రవృత్తి గల వ్యక్తుల్ని మార్చాలనే ఉద్దేశంతో ఆ కాలనీ వాసులు అందరూ కలిసి ఒక సమిష్టిగా ఒక కమిటీగా ఏర్పడ్డారు.
దీనికి సంబంధించి వాళ్ళందరూ మంచి ఎఫర్ట్ పెడుతూ ఉంటే మా వంతు సహకారంగా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున మా ఇన్స్పెక్టర్ వేణు వేణు కూడా అటెండ్ అయ్యారు త్రీ మంత్స్ బ్యాక్. వాళ్ళందరికీ కూడా భరోసా ఇవ్వడం జరిగింది. దీంట్లో ఈ ఈ నేపథ్యంలో గతంలో ఉన్న ఇల్ ఫీలింగ్స్ వల్ల, అలానే ఈ కాలనీలో వాళ్ళ ఎంట్రీని ప్రివెంట్ చేయడం వల్ల బోడిగాడి తోటలో ఉన్న అరవ కామాక్షి అనే లేడీ, అలానే వాళ్ళ అసోసియేట్స్, వాళ్ళ అన్నదమ్ములు కొంతమంది ఈ యాక్టివ్గా ఉండే వాళ్ళ మీద ద్వేషం పెంచుకున్నారు. దాంట్లో ఈ పెంచలయ్య కొంచెం యాక్టివ్గా ఉన్నాడు. ఆ యాక్టివ్గా ఉన్న పెంచలయ్య మీద కక్ష పూని ఆయన గురించి దారి కాసి ఆయన మీద ఆ రోజు వాళ్ళ స్కూల్ నుంచి బాబుని తీసుకొని వస్తున్నాడు మూడు గంటలప్పుడు, మూడున్నర ఆ ప్రాంతంలో. కరెక్ట్ ఫోర్ థర్టీ అరౌండ్ ఆ కాలనీ కల్లూరుపల్లి దగ్గరకు వచ్చేటప్పుడు వెనక నుంచి స్కూటీ తోటి ఆయన నడుపుతున్న స్కూటీని గుద్ది ఆయన కింద పడేటట్టు చేసి మారణాయుధాలతో సుమారు కామాక్షి అనుచరులు పది మంది వచ్చి పాశవికంగా ఆయన్ని నరకడం జరిగింది. కొన ఊపిరితో ఉన్న ఆ వ్యక్తిని పెంచలేని ఇమీడియట్గా గవర్నమెంట్ హాస్పిటల్కి షిఫ్ట్ చేయడం జరిగింది. అక్కడ చికిత్స పొందుతూ పెంచలయ్య చనిపోయారు. దానికి ఆయన వైఫ్ ఇచ్చిన కంప్లైంట్ బేస్ చేసుకుని కేసు నమోదు చేయడం జరిగింది నెల్లూరు రూరల్ పిఎస్లో. ఈ కేసు సంఘటన జరిగిన తర్వాత మా ఎస్పీ గారు అడిషనల్ ఎస్పీ సౌజన్య గారిని అలానే టీమ్స్ అందరినీ పంపించి ఇమీడియట్గా ఇలాంటి దారుణ హత్యని ఇమీడియట్గా చేజ్ చేయాలనే ఉద్దేశంతో టీమ్స్ ఫామ్ చేయడం జరిగింది. మా టీమ్స్ అన్ని ఎఫర్ట్ పెట్టడం వల్ల ఈరోజు ఏడుగురిని అదుపులో తీసుకున్నారు. అలానే ఈ ఏడుగురి దగ్గర నుంచి ఒక ఐదు కత్తులు, అలానే మూడు స్కూటర్లు వాళ్ళు క్రైమ్లో వాడినవి, అలానే నేరానిలో నేరం చేసిన తర్వాత పారిపోతున్న ఒక వెహికల్ని, మొత్తం త్రీ వెహికల్స్ని సీజ్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ ఆర్డిటి కాలనీలో గతంలో అసాంఘిక చర్యలు జరుగుతూ ఉండేవి. వాటిని ప్రివెంట్ చేయడానికి చనిపోయిన వ్యక్తి పోలీస్ డిపార్ట్మెంటు కృషి చేస్తున్నారు. భవిష్యత్తులో ఇలాంటి సంఘటన జరగకుండా ఉండాలనే ఉద్దేశంతో మా ఎస్పీ గారి ఆధ్వర్యంలో నిత్యం గాంజా గురించి, అలానే అసాంఘిక శక్తుల గురించి, రౌడీ ఎలిమెంట్స్ గురించి ప్రతి నిత్యం వాళ్ళ గురించి పోలీస్ డిపార్ట్మెంట్ని అన్నిత్యం అప్రమత్తం చేస్తూ ప్రతి సండే రౌడీ షీటర్ కౌన్సిలింగ్ కావచ్చు, vehicle checking, surprise checking, cordon and searches conduct చేస్తున్నారు. దీంట్లో భాగంగా కొన్నిసార్లు మంచి రిజల్ట్స్ వస్తూ ఉన్నాయి. రీసెంట్గా కూడా మా కోవూరు ఇన్స్పెక్టర్ గారు గాంజాని నాలుగు కేజీలు స్వాధీనం చేసుకోవడం జరిగింది. అలానే మా ఇన్స్పెక్టర్ వేణు కూడా ఇరవై రెండు కేజీల గంజాయిని స్వాధీనపరుచుకున్నారు. ఈ గాంజా నిర్మూలన కంప్లీట్ నెల్లూరు జిల్లాలో ఎరాడికేట్ చేస్తే నేర ప్రవృత్తి అరికట్టినట్టుగా అవుతుందని చెప్పి మా వంతుగా పోలీస్ డిపార్ట్మెంటు నిత్యం దీని గురించి కృషి చేస్తుంది. ఈ హత్య చేసిన వ్యక్తులు, వీళ్ళతో పాటు సహకరించిన వ్యక్తులు ఇంకా ఆరుగురు ఉన్నారు. దీంట్లో కామాక్షి మెయిన్ లీడరు రాత్రి నెల్లూరు టూ టౌన్ పోలీస్ స్టేషన్లో అరెస్ట్ కాబడింది. ఆవిడ దగ్గర నుంచి ఆవిడ మెయిన్ లీడరు. ఆవిడని కూడా పీటీ వారెంట్ ద్వారా మేము ఈ కేసులో కస్టడీకి తీసుకుంటాము.
ఓకేనా?
అలానే జేమ్స్, మా inspector Venu two days back ఆ ముద్దాయి గురించి స్పెషల్ టీమ్స్ ద్వారా కోవూరులో కార్డన్ సెర్చ్ చేస్తుంటే షుగర్ ఫ్యాక్టరీలో మా హెడ్ కానిస్టేబుల్ ఆదినారాయణ మీద కత్తితో దాడి చేయడం జరిగింది.
ఉంది ఉంది ఇంకా ఉంది. అంతే అంతేనా? ముందు పెంచుతా. ఓకేనా?
ఆయన స్వల్పంగా గాయపడి వెంబడే వేణు పక్కనే ఉండటం వల్ల ఫైర్ ఓపెన్ చేయడం వల్ల అపాయం నుంచి ఆయన కాపాడారు. వెంబడే గాయపడిన ఆదినారాయణని దాంతోపాటు జేమ్స్ని గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకువెళ్ళడం జరిగింది. ప్రస్తుతం వారిద్దరూ చికిత్స పొందుతూ ఉన్నారు. ఈ జేమ్స్ని ఈ కేసులో మాకు క్రైమ్లో అక్యూజ్డ్గా ఉన్నాడు. మెయిన్ క్రైమ్ సీన్లో అతనే యాక్టివ్గా పాల్గొని ఈ హత్య చేయడంలో కీలక భూమిక అతను కూడా. అతను డిశ్చార్జ్ అయిన తర్వాత అతను కూడా ఈ కేసులో పీటీ వారెంట్ ద్వారా మేము అరెస్ట్ చూపిస్తాము. తద్వారా మా ఎస్పీ గారు ఈ మెసేజ్ ద్వారా ఏం చెప్తున్నారంటే అందరికీ పత్రికా ముఖంగా ఎవరైనా సరే ఎక్కడైనా సరే నెల్లూరు జిల్లాలో కావచ్చు, నెల్లూరు టౌన్ రూరల్ సబ్ డివిజన్లో కావచ్చు, ఎక్కడైనా కావచ్చు, అసాంఘిక శక్తుల గురించి, నేర ప్రవృత్తి గల వ్యక్తుల గురించి, రౌడీ ఎలిమెంట్స్ గురించి, ఎవరైనా గాంజా కావచ్చు, డ్రగ్ పెడ్లర్స్ కావచ్చు, ఏదైనా విషయం మీ దృష్టికి వస్తే మేము వారిని వారి పేర్లు గోప్యంగా ఉంచుతాం, ప్రత్యేక రివార్డు కూడా ఇస్తాం. మన నెల్లూరు జిల్లాని డ్రగ్ ఫ్రీ డిస్టిక్గా చేయడానికి పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున అందరూ పోలీస్ డిపార్ట్మెంట్కి సహకరించాలని చెప్పి కోరుకుంటున్నాం. వీళ్ళందరినీ ఈరోజు అరెస్ట్ చూపించాము. రేపు పొద్దున ఉదయాన్నే రిమాండ్ ద్వారా కోర్టులో హాజరు పెడతాం. Thank you.
మొత్తం ఎంతమంది సార్?
ఇప్పుడు ఈరోజు ఏడుగురిని అరెస్ట్ చూపించాము.
ఈ- మొత్తం ఈ
కేసులో
మొత్తం
హత్యలో పాల్గొన్న మొత్తం ఎంత
హత్యలు
పద్నాలుగు మంది అండి.
ఎంత సార్?
ఎఫ్ఐఆర్ ప్రకారంగా పద్నాలుగు మంది,
పద్నాలుగు.
అంటే కామాక్షి కాకుండా ఫోర్టీనా సార్, ఇంక్లూడింగ్ కామాక్షి?
ఇంకా
ఇప్పుడు ఏడు, జేమ్స్ తొమ్మిది మంది.
తొమ్మిది మంది ఉన్నారు. అంటే వాళ్ళిద్దరిని కూడా కస్టడీ తీసుకోవాలి, మన కేసులో
వీణా వీళ్ళ మీద ఏమైనా ఇంకా ఉన్నాయా సార్?
వీళ్ళిద్దరు
ఇంకా ఏమైనా
కస్టడీ తీసుకోవాలి.
ఇంకా ఏమైనా కేసులు ఉన్నాయా సార్?
కేసులు ఉన్నాయా వీళ్ళ మీద?
ఇంకా వాళ్ళు వీళ్ళు ఏడుగురు, ఇంకొక రెండు తొమ్మిది మంది, వాళ్ళిద్దరు కాకుండా అదనంగా
ఆ పక్క మంది నా దగ్గర వచ్చి పక్క నా దగ్గర
ఐదు.
ఫైవ్ పీపుల్ ఉన్నారు.
నువ్వు తొందర
ఈ కామాక్షిని వాళ్ళు టూ టౌన్లో అరెస్ట్ చూపించడం వల్ల మనం పీటీ వారెంట్ ద్వారా ఈ కేసులో తీసుకుని విచారిస్తాం. గతంలో నేర ప్రభుత్వం ఉంది, ఆవిడ కూడా వివిధ కేసుల్లో ముద్దాయిల మీద ఎన్నెన్ని కేసులు ఉన్నాయో కూడా తెలుసు.
వెనక ఎవరైనా ఉన్నారు బ్యాక్గ్రౌండ్ ఎవరైనా కానీ.
చెప్పాను. ఆ కోణంలో విచారిస్తాము, రాజకీయంగా చూడలేదు, మనం ఈ క్రైమ్ పాయింట్ ఆఫ్ వ్యూలోనే విచారించాము.
సార్, ఇప్పుడు మీరు ఎఫర్ట్స్ పెడతా ఉన్నారు సార్, ఈ టోల్ గేట్ దగ్గర, అలాగే ఎన్టీఆర్ నగర్ దగ్గర. మీరు ఎంత చేస్తున్నా కూడా ఎవిడెన్స్ కంట్రోల్ చేయలేకపోతున్నాం.
అంటే డ్రగ్ ఎన్డీపీఎస్ అనేది మన జిల్లాలో తయారయ్యేది కాదండి, ఇది వేరే జిల్లాల నుంచి స్మగ్లింగ్ అవుతూ ఎన్ రూట్లో మన జిల్లా ద్వారా ట్రావెల్ కావచ్చు. జిల్లాలో కొంతమంది కన్జ్యూమర్స్, కొంతమంది దీని ద్వారా డిపెండ్ అయిన వ్యక్తుల్ని మనం ఐడెంటిఫై చేసి కన్జ్యూమర్స్ని కూడా స్కూల్ లెవెల్, కాలేజ్ లెవెల్లో కానీ వివిధ కాలనీస్లో కానీ మనం ఐడెంటిఫై చేస్తే యూజర్స్, ఎండ్ యూజర్స్ అలానే సేలర్స్ ఇద్దరిని ఐడెంటిఫై చేస్తే మనం టోటల్గా ఎరాడికేట్ చేయగలం.
Okay sir.
Anything? Thank you అండి.
తర్వాత ఈ కేసులో మా ఎస్పీ గారు బాగా ఇనిషియేట్ చేసి ముద్దాయిల్ని ఇమీడియట్గా పట్టుకోవడానికి సహకరించిన మా పోలీస్ డిపార్ట్మెంట్ అందరికీ రివార్డ్స్ ప్రకటించారు. ఒక్క నిమిషం మీ చేతుల మీదుగా వాళ్ళందరినీ మీ సమక్షంలో ఇస్తాం. నలుగురు వరకు ఇచ్చేస్తాను, తర్వాత మళ్ళీ అడుగుతారు.
ఎవరైనా చేసే వాళ్ళకి
వాళ్ళు తయారు చేయించుకున్నారు. మరి అది వివరాలు కూడా మళ్ళీ ఫర్దర్ కస్టడీ తీసుకుని విచారిస్తే కానీ మనం ఎవరెవరు దీని వెనకాల ఇంకెవరైనా ఉన్నారో కూడా తెలుస్తుంది.
అరే అన్ని కొత్త కత్తులు ఉన్నట్టున్నాయి కదా సార్. ఇది పిడి అన్నీ కొత్తగా ఉన్నాయి.
జరిగింది మూడు రోజుల క్రితం, కొత్త కాక పాత ఎట్లా అవుతాయి?
ఇంతకుముందు ఎప్పుడు వాడలేదు.
వాడారు వాడలేదు తెలుస్తుంది.
కొత్త
కనబడుతున్నా చూడ,
సార్ కొంచెం కొంచెం
రిపోర్ట్ నాకు నెమ్మ అయితే
సార్ ఆ రోజు నుంచి ఈ రోజు దాకా పని చేస్తాను.
ఇంకా షార్ప్గా ఉన్నాయి.
మనకు కూడా చాలా కావాలి.
మా inspector Venu
Sir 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 చూడండి సార్.
శ్రీనివాస్
సార్ సార్ ఒకసారి
ఓకే సార్.
టౌన్ సిఐ గారు
sir sir sir
Sudheer Kumar Sharma, Adinarayana,
ఆయన అక్కడ హాస్పిటల్
Mohan Babu,
drone ఎగరేసి ముద్దాయిలు పట్టుకున్నాడు
sir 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 sir
ఫారెస్ట్లో.
డ్రోన్ ఎగరవేయడంలో ఎక్స్పర్ట్.
Mohan Krishna,
ఎందుకంటే ఎక్కడ మన ఆమంచర్ల ఫారెస్ట్లో ఉన్నారు. డ్రోన్ ద్వారా ఐడెంటిఫై చేసుకుని లొకేట్ చేస్తున్నారు.
అన్న గంగాధర్ అటు చూడు.
Thank you.
అన్నా తీసేసానా? లైవ్ తీసానా? మహేష్
స్వామి స్వామి.
Thank you.
తీసుకున్న కేబుల్ అంతా అల్తాఫ్ ఫినిష్.